మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు నర్సాపూర్ మున్సిపాలిటీలో వివిధ వార్డులలో సంబంధించిన మున్సిపల్ సిబ్బందితో కలిసి విస్తృతంగా పర్యటించారు. వార్డులలో సమస్యలు, ప్రజారోగ్య పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీ ఈ అంశాలను పరిగణలోనికి తీసుకుని వార్డులలో పర్యటిస్తూ శానిటేషన్ సిబ్బందికి, మున్సిపల్ అధికారులకు, పట్టణ ప్రజలకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతలో మున్సిపల్ సిబ్బందికి సహాయ సహకారాలు అందించాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ఇంటింటికి చెత్తబండి వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి అందించాలని, వివిధ షాపుల యజమానులు మున్సిపాలిటీలో ఖాళీగా ఉన్న స్థలాల్లో చెత్త వేయరాదని తప్పనిసరిగా మున్సిపల్ సిబ్బందికి అందించాలన్నారు. ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీగా నర్సాపూర్ మున్సిపాలిటీ తీర్చిదిద్దే విధంగా ప్రజలు, అధికారులు భాగస్వాములై ప్లాస్టిక్ నిర్మూలించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీ అనేది వైన్ షాపులు నుండే ప్రారంభం కావాలన్నారు. వార్డులలో ఉన్న సమస్యలను చేపట్టవలసిన కార్యాచరణలపై ప్రతిపాదన సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని, తద్వారా నర్సాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధి దిశగా ముందుకు పోతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలా పగిలిపోతుంది.
సో డైలీ స్వీపింగ్ అంతా డైలీ చేస్తారు శానిటైజర్ వర్కర్స్ చేస్తారు. ట్యాక్స్ కట్టిందా మీరు? కట్టిందా? ఇది ఐదా? చేసేటప్పుడు ఇది కూడా కొద్దిగా పెయింట్ వేసి నీట్గా చేయండి. అక్కడ పైన చిల్డ్రన్స్ వస్తారు కాబట్టి సోలార్ సిస్టమ్ దించవచ్చు, ప్లానెట్స్ అవి ఇవి అన్నీ కూడా పెట్టవచ్చు. ఇప్పుడు కోమటికుంట చెరువు ఒకటి, చైతన్యపురి, పెద్దమ్మ కాలనీ, ఈ మూడు చూపెట్టాలి. ఏం లేదు, దాంట్లో వేసేసిరా? అయిపోయింది ఆల్రెడీ. రోజు వస్తుంది. ఓకే. వార్డ్ ఆఫీసర్ ఒకసారి మాట్లాడండి వాళ్ళతో, మాట్లాడి వాళ్ళ కష్టం కావచ్చు.
కొట్టి మీరు చేస్తున్నారు. ఒక్కొక్కరు చూడాలని చూడరు. డౌన్ చేసి జనాలు అంత రాకుండా ఇక్కడ ఈ బస్సులు అవి ఇవి తిరుగుతుంటాయి కాబట్టి మెయిన్ రోడ్ ఒకటి చూడండి. మెయిన్ రోడ్ ఇప్పుడు మెయిన్ రోడ్ స్ట్రెస్ ఎంత ఉంది మీకు మొత్తం లెంత్ ఎంత ఉంటుంది? వచ్చినప్పుడు బండి వచ్చినప్పుడు ఇవ్వాలా? బయట ఎందుకు వేస్తాడు?
మేము ఫైన్స్ కూడా ఇస్తాం సార్.
ఫైన్స్ వేస్తే కదా, ఇంప్లిమెంట్ చేయాలి కదా, ఇంప్లిమెంట్ చేయాలి కదా, ఫైన్స్ వేస్తే కాదు.
ఆడుకోవడానికి పిల్లలు దానికోసం మొత్తం రాత్రి
ఇక్కడ ఒక్క కాలనీకి 50 లక్షలు
ఉంది సార్, సిఆర్ఎస్.
మొత్తం తీసేస్తారు. వాటర్ ఎక్కడ వస్తుంది చూడండి. కంప్లీట్ రోడ్డు చాలా పెద్దది కట్టాల్సి వస్తుంది. అయినా కానీ నాకు వాటర్ వాళ్ళని ఒకసారి చెక్ చేయమని చెప్పండి. ఎందుకు ఇక్కడ వాటర్ గ్యాంగ్ వర్క్
గ్యాంగ్ వర్క్ చేస్తారు సార్.
లేకపోతే మీదేనా ఈ రోడ్ మొత్తం? ఒక్కొక్కరు 500 మీటర్లు. ఎక్కడ ఎంట్రన్స్? ఎక్కడ? అటు సైడా? రెండు బెడ్రూమ్లు వస్తున్నాయి. దీన్ని టోటల్గా మూసేయాలి. ఇప్పుడు ఇది పెట్టినారు కదా, ఇది సరిపోతలేదు. అది పడుతుందా? పెట్టుకుంటా బ్యాలెన్స్ వస్తుందమ్మా. దీని మీద ఒక కవర్ అన్న పెట్టుకోండి. చెప్పమ్మా, ఇక్కడ ఒక కవర్ పెట్టుకోండి. కవర్ పెట్టుకొని దాని మీద ఇది బరువు పెట్టుకోండి. చిల్డ్రన్స్ పార్క్ ఎక్కడ? రెండు అక్కడనేనా? అక్కడనే 30 lakhs ఒకటే పార్క్. దీంట్లో అన్నీ ఉన్నాయి, అవన్నీ తిరుగుతున్నాయి. లార్వా ఉంది దోమలు. దీంట్లో కూడా ఉందా? క్లోజ్ చేసేసుకొని పెట్టుకోండి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి
సార్ వస్తుంది.
రోజు ఇదే టైంకి వస్తుంది. తొందర క్లీన్ చేసేయండి.
ఇవి అన్నీ క్లోజ్ చేపియండి. ఏడు కూడా ఉండదు. మే నెల ఎప్పుడు వచ్చినారు తాత? ఎప్పుడు వచ్చినారు? పొద్దున్న 5 గంటలకు. రోజు 5 గంటలకు వస్తారా? జీతం జీతం మే నెలలో వచ్చింది కదా, ఇంకా కాలే కదా నెల. ఇంకా మే మంత్ మే నెలలో వచ్చిందా? ఎప్పుడు వచ్చినారమ్మా?
డబ్బులు 5 5 గంటలు.
5 గంటలకు. రోజు 5 గంటలకు వస్తారా?
రోజు
5 గంటలకు వచ్చి ఎప్పటి వరకు చేస్తారు?
10 గంటల దాకా చేస్తున్నాను.
10 గంటలకు. ఎంత చేయాలి మీరు?
మళ్ళీ 10 గంటల నుంచి 2 గంటలకు వస్తుంది.
Opposite to bus stand back A1 chicken centre అని ఉంటుంది.
Ward number 31.
Ward number 13.
ఇది Kamadrema police station to A1 chicken centre.
Front side to A1.
ఇది 250 మీటర్స్కి 35 అవుతుందా?
మొత్తం మాట్లాడుతుంది ఫ్రైడే మాట్లాడుతాం.
ఇప్పుడు మెయిన్ రోడ్ మీద ఎంతమందిని పెట్టినారు స్వీపర్స్? ఇటు సైడ్ అటు సైడా?